Welcome to Janam news. నీళ్లిచ్చి ఓట్లడుగు, కేసీఆర్ కు కోదండరాం సవాల్. నిర్మల్ జిల్లా ముదోల్ నియోజకవర్గం బైంసా మండల కేంద్రంలోని కాటన్ మార్కెట్ యార్డులో జరిగిన పోరుగర్జన సభలో ఆచార్య కోదండరాం ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగిస్తూ నీళ్లిచ్చి ఓట్లడుగుతానన్న కేసీఆర్ నీళ్లివ్వకుండానే ముందస్తు ఎన్నికలకు వెళ్లి ఏం మొహం పెట్టుకొని ఓట్లడుగుతారని ప్రశ్నించారు. గోదావరి నదికి 5 కిలోమీటర్ల దూరంలోని బీద్రెల్లి గ్రామానికి నీళ్లివ్వలేని కేసీఆర్ రాష్ట్రమంతటా ఎప్పుడిస్తారని ఎద్దేవా చేశారు. చదువుల తల్లి జ్ఞాన సరస్వతి అమ్మవారు కొలువైన జిల్లాలో ఒక్క ఇంజనీరింగ్ కళాశాల గాని పీజీ కళాశాల గాని ఏర్పాటు చేయలేని సీఎం అని ఎద్దేవా చేశారు. ప్రగతి భవన్ అనే గడి నుండి 4.5 సంవత్సరాలుగా సచివాలయానికి రాని ముఖ్యమంత్రి కేసీఆర్ తప్ప ప్రపంచంలో ఎవరూ లేరని అన్నారు.
నీళ్లు ఇస్తారా లేదా? కడెం ప్రాజెక్టుకి వెళ్ళి కింద నీళ్లు ఆపి కొన్ని నీళ్లు కింద కావలసిన నీళ్లను ఎల్లంపల్లికి వెళ్ళి ఎత్తిపోసి అందరికీ కూడా రెండో పంటకు నీళ్లు ఇస్తారా ఇయ్యరా? ఇది మనం అడగాలి. ఇవి మనం అడగాలి. మనం అడగకపోతే న్యాయం జరగదు. ముందస్తు ఎన్నికలను పెట్టి ఇవాళ ఎమ్మెల్యేలు ఊరూరు తిరిగి తాగినంత వస్తున్నారు, కావలసినంత తిండి పెడుతూనే ఉన్నారు, పైసలు ఇస్తున్నారు. 7 ఏళ్ళు 4 ఏళ్ళు దోసితే బయటికి వెళ్తున్నాయి, ఇప్పుడు పంచుతున్నారు వాటిని. మా దగ్గర అయితే పైసలు, మేము పైసల కోసం రాలేదు మీ దగ్గర. మేము ఒకటే ఏం చెప్పదలిచినామంటే పని చేసినోడు కావాలి కానీ పైసలు ఇచ్చేటోడు, పైసలు ఇచ్చేటోడు మనల్ని వనుకపోని వస్తున్నాడు, పని చేసేటోడు మన కోసం వస్తున్నాడు. మన కోసం వచ్చేటోడు చూద్దామా, మనల్ని వనుకపోని.
వందలాది మంది అమరవీరుల త్యాగఫలం తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం అని, రాష్ట్రం ఏర్పడితే తొలి ముఖ్యమంత్రి దళితుడినే చేస్తానన్న మనిషి తానే గద్దెనెక్కి కొడుక్కి అల్లుడికి మంత్రి పదవులు, కూతురికి పార్లమెంట్ సీటు కట్టబెట్టిన నిరంకుశ పాలకుడని విమర్శించారు. నీళ్లు, నిధులు, ఉద్యోగం అడిగిన వారిని కేసులు పెట్టి అనగదొక్కారని అన్నారు. ఇకనైనా ప్రజలు కళ్ళు తెరిచి ఓటు అనే తూటాతో కేసీఆర్ ని ఇంటికి సాగనంపాలని అన్నారు. ఈ సమావేశంలో తెలంగాణ జనసమితి జిల్లా రాష్ట్ర స్థాయి నేతలు పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం జనం న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మరియు షేర్ చేయండి.